నమస్తే వేణు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్. అసలుకి మన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వేణు గారు ఏం తీసుకొస్తారు అని. నిజం అంటే నేను కూడా అలానే వెయిట్ చేస్తున్నా. మీకు కూడా చెప్పేసిన, ఆఫర్లు కూడా చెప్పేసిన, లేట్ చేయకుండా మన వాళ్ళకి ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పేయచ్చు.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు కలెక్షన్ చూస్తే వాళ్ళ కళ్ళు చెదిరిపోతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మన వాళ్ళు సింగిల్ వాళ్ళు మొన్న సెట్ వైజ్ పెట్టినాం కదా అన్న, మళ్ళీ మీరు సెట్ పెట్టి మాకు సింగిల్ వాళ్ళకి అవకాశం ఇవ్వండి ఇవ్వండి అంటే మళ్ళీ వాళ్ళ కోసం సింగిల్ తెచ్చిన ఆ రోజు కూడా 2 డేస్లో స్టాక్ కూడా చేసిళ్ళు.
ఓకే ఓకే ఓకే,
ఈ రోజు తెలియదు ఇంకా వన్ డేలో స్టాక్ కంప్లీట్ చేస్తారో మరి లేకపోతే పడ్డ వీడియోకి 6-7 అవర్స్కే స్టాక్ కంప్లీట్ అవుతుందో.
ఇంకా మీ ఇష్టం అది. ఇంకా లేట్ చేయకుండా లిమిటెడ్ స్టాక్ రెడీ చేపిస్తాడు. తక్కువ బడ్జెట్లో మీరు ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లోనా, ఫేస్బుక్లోనా, యూట్యూబ్లో మీరు ఎక్కడైనా సరే చేయండి, ఈ రేటుకి కానీ ఎవరైనా ఇచ్చినంటే ఫ్రీ మీకు శారీ.
ఛాలెంజింగ్ ప్రైస్ అక్క.
ఛాలెంజింగ్ ప్రైస్ ఇదైతే నేనే చూసినా కాబట్టి.
అవును, ఎందుకంటే బయట మీకు హోల్సేల్లోనే 1350 1390 హోల్సేల్లో ఇస్తారు ప్రైస్. బట్ మనం సింగిల్గా ఇస్తున్నాం.
Okay okay
ఎందుకంటే సూరత్లో తక్కువ బడ్జెట్ తక్కువ తక్కువ అని మన వాళ్ళకి తెలుసు కాబట్టి తక్కువ బడ్జెట్లో ఇంటికాడ కూర్చున్న వాళ్ళకి కూడా ఇవ్వాలి అనేసి. అండ్ ఇప్పుడు వచ్చేది మనకి బోనాలు, ఆషాఢ మాసం కాబట్టి మనల్ని ఖచ్చితంగా తీసుకుంటారు.
okay okay ఓకే, మిస్ చేసుకోవద్దని చూసేద్దాం పదండి. ఫస్ట్ శారీ లాంచింగ్ బాక్స్తో సహా.
చూడండి చూడండి మన దగ్గర ప్యూర్ విత్ బాక్స్, బాక్స్ కావాలంటే ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయి.
ఓకే, బాక్స్ కావాలంటే, బాక్స్ కావాలంటే ఎక్స్ట్రా బాక్స్కి ఎంత, ఈ బాక్స్కి ఎంత అని చెప్పండి మన వాళ్ళకి.
బాక్స్ వచ్చేసి ఓన్లీ 55 రూపీస్ మాత్రమే కావాలి అనుకుంటే.
ఓకే, 55 రూపాయలంట. చూడండి, ప్లీజ్ దయచేసి ఈ బాక్స్ కొనండి. పట్టు శారీ.
వితౌట్ బాక్స్ ప్రైస్ వచ్చేసి 1099.
ఓకే, 1099 without box.
sari చూసారా పట్టుకోగానే ఎలా అవుతుందో, అంటే ఎటు కడితే అటు అవుతుంది, మెత్తగా ఉంటుంది.
Okay okay okay
అండ్ చూడొచ్చు, ఇది ఇన్స్టాగ్రామ్లలో అక్క ఒక్కరు 3800 3999 అట్లా సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర వచ్చేసి ఓన్లీ 1099 మాత్రమే.
okay okay, 1099 మాత్రమేనంట.
చూడండి
చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంది.
శారీ చూడండి,
ఇది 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 ఇలా ఇలా ఇలా.
ఇలా చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీ టోటల్గా చూపిద్దాం. ఇలా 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 చూపిద్దాం, మన వాళ్ళకి ఈజీ అయితే, మన వాళ్ళకి బాగా బాగా కనపడుతుంది కూడా.
ఓకే చూడండి, ఇది వచ్చేసి పళ్ళు
చూడండి. ఓకే చూడండి, పళ్ళు వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు.
పళ్ళు వస్తుంది.
శారీ టోటల్గా
అండ్ శారీ చూడండి ఈ విధంగా.
బాగుంది, ఇది కూడా మస్తు ఉంది అసలుకి నిజంగంటే.
మీకు ఒక శారీలోనే 10 చీరలు కావాలా, సపోజ్ ఇదే కలర్ మాకు ఒక 10 చీరలు కావాలి అన్నా కూడా ఇస్తాము.
చూడండి, ప్యూర్ కాంచీపురం పట్టు, మీకు లైట్ వెయిట్ ఉంది.
ప్యూర్ వస్తుందండి మనకి, ఎట్లా అంటే లైట్ వెయిట్ వస్తుంది, సాఫ్ట్ అండ్ షైనింగ్ ఉంటుంది.
ఓకే, సాఫ్ట్ అండ్ షైనింగ్ కూడా ఉంది మనకు.
చూడండి. అండ్ చూడండి కట్టు చెంగు చూడండి మీరు, ఓన్లీ 25 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ రాదు.
తర్వాత ఓకే,
ఇది ప్యూర్ పట్టులో కూడా మీకు అంత వస్తుంది చూడండి.
అంటే పెద్దగా రౌండ్ బాగుంది నిజంగా.
అండ్ బ్లౌజ్ చూడండి, ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది,
అండ్ శారీ కూడా చూడండి, మన వాళ్ళకి ఫస్ట్ టైమే చూపిస్తాను. చూడండి శారీ ఎంత మెత్తగా అంటే ఫోల్డ్ చేసిన ఉబ్బడం లేదు.
మెత్తగా ఉంది.
మన వాళ్ళకి కావాల్సింది మెయిన్ అది, శారీ ఉబ్బకూడదు. చాలా మంది అదే అడుగుతారు మనకి.
ఓకే చూడండి, మనకు 1099, 1099, 3000 రూపాయల చీర ఇది. మీకు 1099కి వస్తుంది.
చూడండి ఇంకొక
బాక్స్ కావాలి అనుకున్న వాళ్ళు 55 రూపీస్ ప్లస్. ఇంకా నెక్స్ట్ ఇంకోటి చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఓకే ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది ఇదైతే మనకు.
చూడండి, ఇంకొక శారీ. శారీ మాత్రం అసలు చూడండి, బేబీ పింక్ కలర్, మెజంతా కలర్ అంటారు కదా, అట్లా పర్పల్, లైట్ పర్పల్లో కింద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది మన వాళ్ళకి.
ఓకే ఓకే ఓకే, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది.
ఇది కూడా మనకు ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి.
చూడండి శారీ, ప్రతి ఒక్క శారీ మేము ఓపెన్ చేసి నీట్గా చూపిస్తాం.
చూడండి ఓపెన్ చేసి మీకు చూపిస్తాం. వావ్,
మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, శారీ పట్టండి. చూడండి,
ఓకే, స్క్రీన్ షాట్ పెట్టండి, షాట్ పెట్టండి. ఇది కూడా ఎంత ప్రైస్ వచ్చేసి?
ఓన్లీ 1099. అండ్ సింగిల్ శారీకి సిఓడి అవైలబుల్గా ఉండదు మన దగ్గర, కోడ్ ఆప్షన్ ఉండదు, టోటల్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే, ఇది సింగిల్ శారీ తీసుకోవాలనుకున్న వాళ్ళకి.
సింగిల్గా తీసుకోండి, మీరు బల్క్గా తీసుకోండి, నో ప్రాబ్లం.
ఓకే చూడండి, మనం మీకు బల్క్లో కావాలన్నా కూడా బల్క్లో ఇస్తారు.
చూడండి
1099 చూడండి, ఇదైతే మనకు 1090.
చూడండి blouse, border combination blouse.
Okay బాగుంది, ఇది కూడా డిజైన్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ ఓకే, దీంట్లో షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి అండి.
Shipping charges extra ఉంటాయి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి కావాలి అనుకునే వాళ్ళకి.
ఓకే ఓకే, సింగిల్ చూడండి, వేరే కొరియర్కి సంబంధం.
చూడండి,
బట్ ఎంత ఉంటుంది మినిమం? ఒక 100 ఉంటుందా?
100 ఈచ్ ఒక్క శారీకి 100, 2 శారీస్కి 150. అట్లా శారీస్ పెరుగుకుంటూ పోతే షిప్పింగ్ తక్కువ అవుతుంది.
ఓకే ఓకే, శారీస్ పెరుగుకుంటా పోతే షిప్పింగ్ తక్కువ అవుతుంది.
ఇది చూడండి తక్కువ. ఇవి చూడండి, మనకి ప్యూర్ గోల్డ్ 24 క్యారెట్ గోల్డ్ పళ్ళు లెక్క వచ్చింది చూడండి.
ఓకే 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 చూడండి మనకి.
చూడండి పళ్ళు వస్తుంది ఈ విధంగా.
ఓకే, పళ్ళు వచ్చేసి ఈ రకంగా వచ్చింది. గోల్డ్, ప్యూర్ గోల్డ్ మనకి ఎలా ఉందో అలా మనకి బార్డర్ కూడా చాలా హైలైట్గా వచ్చేసింది.
చూడండి ఎంత ఎక్సలెంట్ పళ్ళు. ఈ శారీస్ మీరు ఇన్స్టాగ్రామ్లో చూడండి, యూట్యూబ్లలో చూడండి, ఒక్కొక్కరు 3999, 3500 అట్లా సేల్ చేస్తున్నారు. అటువంటి శారీస్ మనం కేవలం మీకు సింగిల్గా ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ హోల్సేల్ కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కి మీకు 1099.
1009.
ఇది హోల్సేల్ కూడా అనబడదు, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అనబడుతుంది.
ఓకే, 1099 చూడండి. ఇదైతే మనకు చాలా బాగుంది.
చూడండి
సింగిల్ కూడా తీసుకోవచ్చు మీరు, ఒక్క చీర కూడా మీరు తీసుకోవచ్చు ఫ్యాక్టరీ నుండి కాబట్టి మనకి
ప్రతి ఒక్క శారీకి నేను చెప్పేది ఒకటి, కట్టు చెంగు చూడండి, వేరే శారీస్కి కట్టు చెంగు చూడండి. ఓన్లీ 25 సెంటీమీటర్స్ అంతకంటే ఎక్కువ రాదు.
చాలా పెద్దగా ఉంటుంది. కానీ
చూడండి బ్లౌజ్ కూడా చూడండి, 1 మీటర్ కంపల్సరీ. 1 మీటర్కి ఇంత ఎక్కువ వస్తుంది, 5 సెంటీమీటర్స్ అట్లా. మీరు హెల్తీగా ఉన్న వాళ్ళకు ఈజీగా సెట్ అవుతుంది.
డిజైన్ బాగుంది మళ్ళీ,
శారీ కూడా చూడండి మెత్తగా సాఫ్ట్ ఉంది, మనకు పూరి లెక్క సాఫ్ట్గా.
లైట్ వెయిట్, మెయిన్ లైట్ వెయిట్ కావాలి.
లైట్ వెయిట్ మన వాళ్ళు చాలా మంది రికమెండ్ చేస్తారు, లైట్ వెయిట్ లైట్ వెయిట్ అని.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
చూడండి చూడండి ఇంకొక శారీ వచ్చేసి Rama with pink border,
okay okay, Rama అంటే మళ్ళీ గ్రీన్ కలర్ రామా అంటాం కదా, స్కై Blue colour, ఆ రామా కలర్.
sky blue colour. చూడండి మనకి శారీ ఎంత ఎక్సలెంట్ ఉందో.
బాబా
అసలు శారీ విప్పుతా అంటేనే మీకు అసలు అది అర్థం అవ్వాలి, శారీ ఎంత ఫినిషింగ్, అసలుకి ఫినిషింగ్ కానీ క్లాత్ కానీ అసలు ఎక్సలెంట్. చూడండి పళ్ళు
ఓకే చూడండి మనకి ఎలా ఉందో కొంచెం పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి. శారీ మళ్ళీ ఎలా ఉందో చూసేద్దాం మళ్ళీ మనము.
చూడండి, మనకి పింక్ కలర్ బార్డర్ ఎక్సలెంట్, అసలు
చీర మాత్రం ఇప్పుతుంటే ఎంత సూపర్ కనపడుతుందంటే అస్సలు సాఫ్ట్ లుక్, అస్సలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చాలా సాఫ్ట్. అసలు చెప్పాలంటే సార్ ఆషాఢంలో హైదరాబాద్లో బోనాలు మొత్తం ఈ శారీసే. అండ్ నెక్స్ట్ వచ్చేసి అప్పటిలోపు మళ్ళీ బతుకమ్మలో కొత్త డిజైన్స్ వస్తాయి. మన శివశక్తి ఫ్యాషన్ శారీసే మొత్తం తెలంగాణ ఆంధ్ర అవుతాయి.
ఓ ఖచ్చితంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇంకా మన వాళ్ళు.
ఎందుకంటే ఇప్పటికే చాలా మంది తీసుకున్నారు, ఇంకా అడుగుతూనే ఉన్నారు ఆ వీడియోకి ఇంకా ఉన్నాయా అన్నా ఉన్నాయా అనేసి.
ఓకే ఓకే,
వాళ్ళకి చెప్పాను నెక్స్ట్ మండే వీడియో చూడండి, మండే అప్లోడ్ అవుతుంది అనేసి.
చూడండి చూడండి ఎలా ఉందో చూడొచ్చు. మీకు సింగిల్ శారీ ఇదైతే మనకు సింగిల్ శారీ 1099, 3000 రూపాయల చీర మీకు 1099.
సింగిల్గా కూడా ఇస్తున్నాం మేము.
మీరు ఇన్స్టాగ్రామ్ లేకపోతే ఫేస్బుక్ ఎక్కడైనా యూట్యూబ్ కాకపోతే మీరు ఏ హోల్సేలర్ అయినా అడగండి.
చూడండి, మీరు హల్దీకి పెళ్లి కూతుర్లకి ఇట్లా యూజ్ అవుతుంది చూడండి.
ఓకే చూడండి నెక్స్ట్
ఎక్సలెంట్ అసలుకి బార్డర్ చూడండి, అసలు కంప్లీట్లీ బార్డర్ చూడండి ఎంత సాఫ్ట్, ఎంత షైనింగ్ అసలుకి ఎక్సలెంట్గా.
బాగుంది. పైన చిన్న బార్డర్, కింద మీడియం సైజ్ border.
పెద్ద border middle Size చూడండి అసలు పళ్ళు అసలుకి చూడండి ఎంత ఎక్సలెంట్ అసలు షైనింగ్ చూడండి.
okay చూడండి బాగుంది. పళ్ళు వచ్చేసి చూద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చూడండి మనకు పళ్ళు
పళ్ళు చూడండి, పళ్ళు ప్రతి దానికి రిచ్ పళ్ళు ఇవ్వడం జరిగింది మీరు చూసుకున్నట్లయితే.
చాలా బాగుంది.
అండ్ బాడీ చూడండి, శారీ బాడీ
తర్వాత వచ్చేసి మళ్ళీ శారీ కూడా చాలా చాలా విప్పుతుంటే ఒక్కొక్క చీర చాలా అందంగా కనబడుతుంది అసలు.
ఎక్సలెంట్ అసలు. మన వాళ్ళు అసలుకి
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీరు మిస్ చేసుకోవద్దని చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా మేము చూపిస్తున్నాం మీకు, ఒక్కొక్క శారీ ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నాం.
మనకి మంచిగా ఇవన్నీ, ఇది కూడా సేమ్ 1099.
బట్ ఈ రేట్, దీని రేట్ వచ్చేసి ఓకే 1000.
ఇవన్నీ మనకి సేమ్ 5 గ్రామ్ గోల్డ్ శారీస్ లెక్క ఫస్ట్ అప్పుడు వచ్చాయి కదా, సేమ్ అదే క్వాలిటీ, ఇంకా అంతకంటే మంచి క్వాలిటీ ఇది.
ఓకే ఓకే దానికన్నా ఇంకా మంచి క్వాలిటీ అంటే చూడండి ఎలా ఉందో.
చూడండి, చూస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది చూడండి. బ్లౌజ్ బార్డర్ కాంబినేషన్
ఓకే చూస్తున్నారు కదా ఎంత ఉన్నాయో, 1099 రూపీస్ ఫ్రెండ్స్ ఇక.
చూడండి ఎంత మెత్తగా ఉందో శారీ. మనకి పూరి అయితే ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంతే సాఫ్ట్గా శారీస్.
ఓకే నెక్స్ట్ ఇంకో ఇది కూడా 1099.
సేమ్ ఇది కూడా 1099.
చూడండి బాక్స్ కావాలంటే 55 రూపీస్ మళ్ళీ చెప్తున్నా. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
చూడండి శారీ చూడండి, ఇది వచ్చేసి మనకి వాటర్ బ్లూ కలర్లో మనకి sky blue colour border ఆపోజిట్లో.
okay water బ్లూలో. ఓకే ఇది కూడా మనం
చూడండి, మన వాళ్ళు చాలామంది గ్రే అనుకుంటారు కానీ గ్రే కాదు.
ఓకే చూడండి దీనికి సంబంధించింది మనము అంత ప్యాటర్న్ ఓపెన్ చేద్దాం,
చూడండి అసలు శారీస్ మాత్రం అసలు ఎక్సలెంట్ లుక్. మన వాళ్ళు అసలుకి మిస్ చేసుకోవద్దు అసలుకి.
మిస్ చేసుకోవద్దు.
చూస్తున్నాం చూస్తున్నాం అని కాదు, చూసారా ఎంబటే స్క్రీన్ షాట్ కొట్టారా, పేమెంట్ చేసి బుక్ చేసుకుంటూనే ఉండాలి, అడ్రస్ సెండ్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే అంత ఆన్ the స్పాట్లో అయిపోతాయి. సింగిల్ శారీ కూడా ఇస్తున్నాం కాబట్టి సింగిల్ తీసుకోండి, మీరు బల్క్లో తీసుకోండి, ఒక్క దాంట్లో మీకు 100 పీసులు కావాలా, ఎన్ని పీసులు కావాలన్నా ఇస్తాం.
సింగిల్ శారీ మనకు హోల్సేల్ రేట్ ఇచ్చేస్తారు. చూడండి బాబా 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 బాబా, అరే వా ఎంత సూపర్ అసలుకి.
చూడండి శారీ మాత్రం అసలు ఎక్సలెంట్.
చాలా చాలా హైలీ లుక్ శారీస్ ఇవైతే, చాలా మస్తు అసలుకి.
అవును,
ఎందుకంటే చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు.
చాలా మంది అప్పుడు సింగిల్ శారీ ఆర్డర్ పెట్టినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు అసలు ఎక్సలెంట్ కలెక్షన్, ఎంత మంచి శారీస్ అసలు మీరు షాపింగ్ మాల్లో 3500 3800 చెప్తున్నారన్నా మీరు సింగిల్ ఎంత తక్కువకి ఇస్తున్నారని అడుగుతున్నారు.
1099 చీరనే ఇది కూడా మనకు.
మన వాళ్ళు పోయినాక షాక్ అయినారు, అట్లా ఉంటుంది మన కలెక్షన్.
ఓకే నెక్స్ట్ ఇంకోటి కూడా చూద్దాం.
అండ్ చూడండి, ఇది మనకి ఆరెంజ్ కలర్ కాదు, కనకాంబరం కలర్ అని అంటారు తెలుసా, చాలా అసలుకి చూడండి మనకి శారీ కనకాంబరం కలర్ అంటారు విత్ గ్రీన్ బార్డర్.
కనకాంబర కలర్. ఓకే కనకాంబర కలర్ విత్ గ్రీన్ వచ్చిందంటే ఆకుపచ్చ.
చూడండి
బాగుంది అసలుకి, డిజైన్ బాగుంది అసలు.
చూడండి డిజైన్ చూడండి, విత్ పళ్ళు చూడండి, అసలు షాక్ అవ్వండి మన కలెక్షన్ చూస్తూ.
చూడండి పళ్ళు డిజైన్ చూడండి. మనం ఇప్పుడు వరకు పళ్ళు బార్డర్ డిజైన్లలో సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్ నిన్నే తీసుకొచ్చాను. బార్డర్ కూడా చూడొచ్చు మీరు, హైలైట్ బార్డర్ కూడా.
చూడండి శారీ కూడా చూడండి, ఎంత ఎక్సలెంట్ శారీ అసలు.
ఏం నో రిప్పింగ్, మనం మాట్లాడేది ఏం లేదు, ఇంకా చూడడం మాత్రమే ఉంటుంది అంతే.
ఓన్లీ మన కామెంట్లు కూడా అదే వస్తున్నాయి అసలు. శివశక్తి ఫ్యాషన్లో శారీ చూడాలంటే అసలు మనం మాట్లాడిన అవసరం లేదు, అలాగే ఏమంటారు స్టాచ్యూ లెక్క ఉండిపోతున్నాం అని చూసుకుంటున్నాం. కానీ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అన్ని శారీస్ చూడండి, మంచిగా అసలు ఎక్సలెంట్ కలెక్షన్ వస్తుంది. చూడండి ఇది కట్టు చెంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది మనకి.
అసలు ఓకే, బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంది.
చూడండి ఇది బ్లౌజ్ కంపల్సరీ 1 మీటర్ వస్తుంది.
బాగా
లైట్ వెయిట్,
బ్లౌజ్ ఇప్పుడు చాలా మంది వర్క్ వేసుకుంటున్నారు, ఇవి చాలా మంది కొనుక్కుంటలేరు. బట్ వర్క్ వేసుకోకుండా డైరెక్ట్గా ఇది కుట్టించుకున్నా కూడా బాగున్నాయి ఈ శారీ.
మీకు ఎట్లా అనుకుంటే అట్లా చూడొచ్చు. చూడండి ఇది కూడా చూడండి, ఈ గ్రీన్ సేమ్ 1099 అండి.
నెక్స్ట్ ఇంకొకటి కూడా చేస్తున్నాం 1099. ఆ చీర కూడా 1000.
నేను రేట్ ఎక్స్చేంజ్ అయినప్పుడు చెప్తాను మళ్ళీ.
ఓకే ఓకే, 1099. ఇది కూడా మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి అసలు శారీ షైనింగ్ అసలు చూడండి. మన వాళ్ళు అసలు పెళ్ళిళ్ళకి కూడా 5-5 వేలు పెట్టుకుంటారు తెలుసా, అవి కూడా వీటి కింద ఏమంటారు తక్కువ ఫెయిల్ అయిపోతాయి అవి.
ఓకే, తక్కువ నిజంగా ఫెయిల్ అయిపోతుంది పక్కా.
మన శారీసే పాస్.
ఇది మీరు ఫంక్షన్స్కే కొంటారు, లేకపోతే ఇదే చీరలో ఒక 100 చీరలు కావాలన్నా మీకు సప్లై చేస్తారు వేణుగారు.
చూడండి ఈజీగా మీకు షాప్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఎట్లా తిరిగి మనకి సీజన్ టైమే కాబట్టి ఇప్పుడు ఆర్డర్ ఇచ్చుకోండి, ఎందుకంటే బల్క్లో కాబట్టి మాకు కూడా 2-3 డేస్ పడుతుంది సింగిల్ కలర్లో చేయించడానికి. కానీ ఈజీగా మీకు వెళ్తాయి. మీరు 1 లక్ష రూపాయలకు తీసుకుంటారా, 10 లక్షలకు తీసుకుంటారా, కానీ పెద్ద పెద్ద యూట్యూబర్స్ మన దగ్గర తీసుకుంటున్నారు. ఒక్కొక్కరు 200-200 పీసెస్, 400-400 పీసెస్, వాళ్ళ రేట్లు చూస్తే మీరు షాక్ అవుతారు.
ఓకే చూడండి, మళ్ళీ చూడండి దీనికి సంబంధించింది.
చూడండి
బా చాలా మస్తు అసలు శారీస్ చూడండి, బ్లౌజ్ కూడా మనకి చాలా 1099 ఈ శారీ.
బ్లౌజ్ ఎక్సలెంట్. ప్రతి శారీ చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎంత సాఫ్ట్ పూరి. ఇంకా పూరి అంటే మీకు మళ్ళీ కొత్తగా ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు, పూరి ఎంత సాఫ్ట్గా ఉంటుందో మనకి.
అందులో సందేహమే లేదు.
చూడండి ఇది కూడా
ఓకే నెక్స్ట్, వా ఈ డిజైన్ ఇంకా హైలైట్ ఉంది.
డిజైన్ హైలైట్, మనకి శారీ కూడా హైలైట్.
ఇది బార్డర్ కూడా చాలా బాగుంది అసలు.
అదే కాస్ట్ 1099లోనే.
ఏది 1099. వా 1099కి ఈ శారీస్ అంటే అవా కావాల్సిందే మనమే.
చాలా మంది అవుతున్నారు మన కస్టమర్స్ ఈజీగా.
ఓకే
అక్కడికి వెళ్ళాక పట్టుకొని వాళ్ళు ఫస్ట్ 2-3 తెప్పించుకుంటున్నారు సిస్టర్ కోసం అని.
చూడండి.
చాలా మంది మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, అన్న మాకు ఇందులోనే బిజినెస్ పెట్టాలి, మా వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు చూసి అనేసి.
ఓకే వా ఇది చూడండి ఎలా ఉందో చూడొచ్చు, చాలా మస్తు అసలుకి. కాన్సెప్ట్ కూడా సూపర్ సూపర్ అసలు.
మీరు బిజినెస్ చేయాలనుకున్నా ఇప్పుడు ఇందులో నేను ఒక 20-25 డిజైన్ చూపిస్తున్నాను అనుకున్నా, ఒక్కొక్క పీసెస్ తీసుకొని కూడా మీరు డిఫరెంట్ డిజైన్ వస్తుంది కాబట్టి మీరు ఈజీగా బిజినెస్ చేయొచ్చు.
బిజినెస్ అలా కూడా చేసుకోవచ్చు మన అందరికీ.
ఒక్క సెట్లో 6 కలర్స్ వస్తే డిజైన్స్ ఏమి ఉండదు, అట్లా కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు. ఇవి మళ్ళీ యూనిక్ కలర్స్, ఈ కలర్స్ మనకి నార్మల్ పట్టు చీరలో రావు, ఇవి ప్యూర్ టైప్లోనే వస్తాయి.
వస్తాయి. అవును, అది మెయిన్ కలర్స్ కూడా బాగుంది వస్తున్నాయి.
చూడండి బ్లౌజ్
చూడండి బ్లౌజ్ కూడా మనకు 1 మీటర్ ఉంది బాగా. ఇది డిజైన్ మనకు పట్టు బార్డర్ కన్నా హైలైట్ ఉంది అసలుకి.
కంపల్సరీ మనకి 1 మీటర్. ఎక్సలెంట్ షైనింగ్ అసలు.
ప్యూరీ పట్టు, మళ్ళీ నాకైతే ప్యూరీ పట్టే మేము పక్కా చెప్తా. ఎవరైనా ఇంకా 1099కి ఈ చీరనా అంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా మన వాళ్ళకి ఆఫర్స్ ఇస్తూనే ఉండాలి, మన వాళ్ళు షాక్ అవుతూనే ఉండాలి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి శారీ చూసేద్దాం మళ్ళీ మనము.
చూడండి,
చూడండి ఇది ఎలా ఉంది ఏం కదా అనేది మనకి Water blue colour, కానీ కలర్స్ సంథింగ్ డిఫరెంట్లో ఉన్నాయి మనకి ప్రతిదీ.
ఇది కూడా మనకి water blue colour. చూడండి, మనకి పళ్ళు కానీ విత్ బార్డర్ కానీ మనకి శారీ కానీ అసలుకి మొత్తం నెక్స్ట్ లెవెల్ అసలుకి.
చూడండి ఎలా ఉందో చూడవచ్చు.
చూడండి పళ్ళు,
తర్వాత శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం ఇంకా. వావ్,
ప్రతి శారీ ఓపెన్ ఎందుకు చేసి చూపిస్తామంటే సింగిల్ వాళ్ళు ఎట్లా అంటే కొంతమంది ఓపెన్ పిక్ పెట్టండి, పళ్ళు ఎలా వచ్చింది అదన్నిటికంటే మన వాళ్ళకి ఓపెన్ చేసి చూపిస్తే ఏమంటారు వీడియోలోనే చూసుకుంటారు, వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అవుతారు.
వాళ్ళు ఫుల్ సాటిస్ఫాక్షన్. ఇదైతే నిజం అసలుకి.
చూడండి,
డిజైన్ చూస్తుంటే చూడండి మీరు, అసలు నాకు ఓపెన్ చేస్తుంటే ప్రతి చీర చాలా అందంగా కనపడుతుంది.
మనకి ఇవి పెళ్లి కూతుర్లు కట్టుకున్నా కూడా ఏమంత ఉండవు. ఒక్కొక్కరు 25,000 30,000 పెట్టుకుంటారు, 50,000 60,000. అవే ఫస్ట్ కాపీ అండి ఇవి.
కరెక్ట్ కరెక్ట్. అదే 25,000 30,000 పెట్టి కొనే శారీస్ ఇవి. 1099 ఇప్పుడు వరకు రేట్ మారితే మనకు చెప్తాను కదా.
ఇది కూడా 1099. చూడండి, parrot green with pink colour.
Okay, ఇది కూడా 1099 అంటే చూడండి.
అవును, ఇది కూడా 1099 మాత్రమే.
ఇదైతే ఓకే 1099 అంటే చూడండి. దీనికి సంబంధించి ఓపెన్ చేసి చూసేద్దాం మళ్ళీ మనము.
పళ్ళు
ప్రతి పళ్ళు ఏ దానికి ఆ దానికి డిఫరెంట్ అసలు.
పళ్ళు డిఫరెంట్, ప్రతి డిజైన్ డిఫరెన్స్ ఉంది మీరు చూసినట్లయితే.
శారీ అసలు బార్డర్ డిఫరెంట్,
మళ్ళీ డిజైన్కి డిజైన్ రాదు, అండ్ కలర్స్ కూడా అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్.
అసలు బార్డర్ కూడా అంతే యూనిక్ అసలు.
బార్డర్ కూడా
చాలా బాగున్నాయి అసలు శారీ మాత్రం.
ఎక్సలెంట్ అసలు.
చూడండి మనకి ఫ్రెండ్స్, ఇక నా నోట్లో మాటలు వస్తలేవు నిజం చెప్పాలంటే ఈ శారీస్ని చూసి.
చెప్పడానికి అసలు నాకేం మాటలు రావడం లేదు, ఎందుకంటే మన వాళ్ళకి శారీ చూపేసి చెప్పడం అవసరం లేదు.
నా ఈ శారీస్ మాత్రం మీరు దిల్ ఖుషి అవుతారు.
చాలా మంది ఎట్లా మెసేజ్ చేస్తున్నారు అంటే వాళ్ళకి కన్ఫర్మేషన్ ఏమన్నాక ఎట్లా అంటే అసలు నిజమేనా సింగిల్ ఇస్తున్నారు 1099కి ఈ శారీస్, బయట నేను 4000 చూసా అంటున్నారు. వాళ్ళకి మీరు ఒకసారి చెప్పండి.
రియల్ ఫ్యాక్టరీ నుంచి మీరు తీసుకుంటున్నారు కాబట్టి ఇంత తక్కువ రేట్.
ఒక్కసారి కాల్ చేశారు హైదరాబాద్ నుంచి తను అంటున్నారు నాకు ఒక 10 లక్షల వరకు తీసుకుంటాను, కానీ నిజమా ఇంత తక్కువ రేటుకి? నేను హోల్సేల్లో హైదరాబాద్లో తీసుకుంటాను, నాకు 1600 పడుతుంది శారీ, నేను సెట్ వైజ్ తీసుకుంటాను, ఇంకా మీరు సింగిల్ సింగిల్ ఇస్తున్నారా అని అంటున్నారు.
ఓకే
సో అలాంటి వాళ్ళ కోసం చెప్పేది ఒకటే, ఇది నిజం అండి, నిజం అయితేనే ఇస్తాము, నిజం కాబట్టే మనం ప్రతి వీక్ వీడియో అప్లోడ్ చేస్తున్నాం, SUNITA DHARUR ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే చూడండి మనకు నిజమో ఇది పక్కా 1099కే ఇంత బ్యూటిఫుల్ శారీస్ మీ చెంతకు వచ్చేస్తున్నాయి. చాలా చాలా తక్కువ బడ్జెట్లో మిస్ చేసుకో.
తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభాలు,
అలే బాగా అలా ఇంకా
మన వాళ్ళకి లాభాల పంటనే ఇంకా
ఈ చీరల అందం అసలు వాళ్ళు కట్టుకున్న తర్వాత వాళ్ళు ఫీల్ అవుతారు పక్కా.
పట్టుకోవడం కాదు కానీ ఫస్ట్ వాళ్ళు కొరియర్ వెళ్ళాక వాళ్ళ హ్యాపీనెస్ ఉంటుంది. ఒక్కొక్క కస్టమర్ అసలు హ్యాపీగా ఫోన్ చేస్తున్నారు, అన్నా మీలాంటి వాళ్ళు ఉండాలన్నా, మాలాంటి సింగిల్ వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నారు. అటువంటి వర్డ్స్ వింటే మాకు ఇంకెక్కువ వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలి అని అనిపిస్తుంది.
అందులో సందేహం చూడండి, మనకు అమ్ముకునే వాళ్ళు కాదు, అమ్ముకునే వాళ్ళకు కూడా ఇది చాలా ప్లస్ పాయింట్, రకరకాలు తీసుకోవచ్చు కాబట్టి.
సో తీసుకున్న వాళ్ళు కూడా కొంచెం కామెంట్ పెట్టండి, ప్లస్ అసలుకి.
బట్ ఒకటే సజెషన్, బాక్స్ తీసుకొని ప్లీజ్ ప్లీజ్ బాక్స్ తీసుకుంటే మనకు బాగా ప్రాఫిట్ ఉంటుంది.
చూడండి, ఇది కూడా 1099 ఎల్లో విత్ మనకి red colour,
okay, 1000, okay, 1099 అంటే చూడండి, ఇది కూడా మనకు చూసేద్దాం.
99 same అదే కాస్ట్. అసలు మనకి పళ్ళు చూడండి, ప్రతి దాని బ్లౌజ్ చూడండి, శారీ బాడీ చూడండి, అసలు ఎక్సలెంట్.
ఇది కొంచెం ఇంకా మెత్తగా కనబడుతుంది నాకు.
శారీస్ అన్నీ కూడా చాలా సాఫ్ట్ సాఫ్ట్ పూరి లెక్క.
ఇది మొత్తం మెహందీ లేకపోతే ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
హల్దీకి అయితే అసలుకి చాలా బాగుంటుంది.
హల్దీకి నెక్స్ట్ అవును, హల్దీస్కి బాగుంటే నార్మల్ కట్టుకుంటారు కాబట్టి వాళ్ళకు బెస్ట్.
హల్దీస్కి నార్మల్గా కూడా ఎల్లో కలర్ అంటే చాలా మందికి లైక్ చేస్తారు, అమ్మవార్లకైనా చాలా మంది అట్లా కూడా తీసుకుంటారు. చూడండి శారీ
చూడండి ఎలా ఉందో, మస్తు అసలుకి. ఇంకా మాటలే మాట్లాడుకోలేవు, చూపించడాలే అని చెప్పేస్తాను నేనైతే.
చెంగు బ్లౌజ్. మన వాళ్ళ ఇంటి ముంగడ కూర్చొని స్కిప్ చేసుకుంటూ స్క్రీన్ షాట్లు నాకు 10 స్క్రీన్ షాట్లు పెట్టండి, 10 తీసుకుంటున్నారు ఒక్కొక్కరు.
ఒక మీకు కస్టమర్ ముందర ఒక వాళ్ళు ఓపెన్ చేసి పెడితే తీసుకునే శారీస్.
ఇప్పుడు సింగిల్ వాళ్ళకి ఎలా తెలుసా అక్క, డైరెక్ట్ వాళ్ళు 10 స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు, అన్నయ్య 10 శారీస్ పంపించండి, ఎందుకంటే నాకు యూజ్ అవుతుంది. ఒకే సెట్లో వాళ్ళు ఒకే డిజైన్ అలగలగా ఉంటే కట్టుకోలేరు కదా.
అవునవును,
ఇప్పుడు ఇందులో డిజైన్ వేరు అండ్ ఏమంటారు సేమ్ ప్రైస్, కలర్ వేరు మళ్ళీ.
కలర్ సేమ్ ప్రైస్.
అట్లా సింగిల్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఒక్కొక్కరు ఆషాఢం అని 10 10 అట్లా.
అరే మీరు కొనుక్కొని కూడా ఇవి మంచి రేటుకి 2000 రూపాయలు పెట్టుకోండి అసలుకి.
అవును, మీరు బయట 2000 ఏమంటారు 3999 నడుస్తుంది.
2000
మీరు ఎక్కువ పెట్టకండి, 1099లో తీసుకొని 2000కి సేల్ చేసుకోండి.
2000 పెట్టండి అసలుకి.
శారీ మీద 900 800 రూపీస్ మార్జిన్ పెట్టుకోండి.
మార్జిన్ 2000 పెట్టుకుని డబల్ పెట్టుకున్నారంటే చాలా మస్తు ప్రాఫిట్ వస్తాయి ఈ శారీస్ అసలుకి.
చూడండి
ఎవ్వరు కూడా 2000 అంటే కూడా యాక్సెప్ట్ చేయరు, అంత మంచిగా ఉన్నాయి చీరలు ఇవి. ఎక్దమ్ నెంబర్ 1 ఉన్నాయి. కానీ ఎవ్వరో ఈ లక్కీ పర్సన్స్ అనేది నాకు తెలియదు, కానీ నిజంగా చెప్తున్నా చాలా చాలా బ్యూటిఫుల్.
చూడండి, బేబీ పింక్, పర్పల్ పింక్ అంటారు కదా, ఆ కలర్ శారీ కాంబినేషన్.
దీంట్లో వచ్చేసి మీరు ఈ కలర్ కాంబినేషన్ ఈ హైలైట్ చాలా బాగుంది, డిజైన్ కూడా అంతే బాగుంది. నెక్స్ట్
శారీ చూస్తూనే ఉండండి, కస్టమర్ స్టాప్ అవుతూనే ఉండండి మన వాళ్ళు.
okay
చూడండి, ఇవి కూడా మెహందీ గ్రీన్
okay 1099.
1099.
Okay, ఇది కూడా మనకు 1099 అంటే చూడండి. దీంట్లో వచ్చేసి మనకు పిలక పిట్టలు వచ్చేసి. ఓకే,
చూడండి,
మనకు యూనిక్ డిజైన్స్ తీసుకొని వచ్చేసి కలర్స్ కూడా యూనిక్ ఉన్నాయి.
చాలా యూనిక్ అంటే యూనిక్. ఎందుకంటే మన సైడ్ ఏవైతే వెళ్తాయో అవే కలెక్షన్స్ ప్రత్యేకంగా మేము చేపిస్తున్నాము. ఈ డిజైన్ అయితేనే వెళ్తాయి అనేసి ఏది పడితే అది చేపించి కస్టమర్స్కి ఇవ్వలేము కదా.
చూడండి,
చూడండి, మన వాళ్ళు ఫోన్ చేస్తారా, వాళ్ళకు వీడియో కాల్లో చూపిస్తారా, ఫోటోస్ సెండ్ చేస్తారా?
బిజినెస్ చేసే వాళ్ళకైతే మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. సింగిల్గా 3-4 తీసుకున్న వాళ్ళకు స్క్రీన్ షాట్ కొట్టి పెడితే వాళ్ళకి పంపిస్తాం అదే శారీస్.
ఓకే, ఇప్పుడు స్క్రీన్ షాట్ కొట్టి ఇదే పెట్టిండనుకో, ఇదే మీ పార్సల్ చేసే టైంలో మీకు ఒకసారి కొరియర్ చేసే టైంలో మాత్రం మీకు అదే ఫోటో కొట్టి పంపిస్తారు.
ఇదే కలర్ వస్తుంది. ఫోటో కానీ.
చూడండి చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
అవును,
చాలా చాలా ఎక్సలెంట్, అసలుకి చాలా స్మూతీ బాగుంది, మస్తుంది అసలు.
చాలా స్మూత్ అండ్ సాఫ్ట్, అసలు ఎక్సలెంట్ కలర్స్. అసలు మనము
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. వావ్, ఇక్కడ
అసలు ఈ కలర్స్ అనేది మనం నార్మల్ పట్టులో అసలు చూడలేము.
ఫ్రెండ్స్ అసలుకి ఇదైతే కలర్ ఇంకా యూనిక్ ఉంది అసలుకి. ఇది మీరు నేను చెప్పలేను కానీ వీడియోలో ఎలా కనిపిస్తుంది నాకు తెలియదు.
చూడండి,
మీరు చూస్తే
మనం వాళ్ళు అంటున్నారు అన్న వీడియోలో ఇంకా షైనింగ్ తక్కువ ఉంది, ఇంటికి వస్తే మా కళ్ళు అసలు మెరుస్తున్నాయి అంటున్నారు. షైనింగ్ శారీస్కి అట్లా ఉంది,
షైనింగ్ అలానే ఉంది, ఎక్కువ మరీ ఓవర్ షైనింగ్ లేదు, మళ్ళీ లిమిట్ షైనింగ్ మంచిగా కనపడేటట్టు ఉంది అసలు.
ఓవర్ షైనింగ్ లేదు అండ్ క్లాత్ కూడా అట్లా ఉంది, లైట్ వెయిట్.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
కొంతమంది విఐపీస్కి అండ్ ఎక్కువ షైనింగ్ నచ్చదు వాళ్ళకి ఇటువంటి శారీస్. కొంతమంది పెళ్ళిళ్ళకి చాలా యూజ్ అవుతుంది.
ఇది మనము బయట 5000 చీర అన్నా ఈజీ.
ఈజీగా ఉంటుంది. 3000 ప్లస్ 3500 కళ్ళు మూసుకొని ఇస్తున్నారు బయట షాపింగ్ మాల్లలో.
చూడండి మనకు ఎలా ఉందో, 1 మీటర్ ఇదైతే.
చూడండి బ్లౌజ్ 1099 శారీస్ ఇక్కడితో అయిపోయినాయి అక్క.
ఓకే, 1099 శారీస్ ఇక్కడితో అయిపోయినాయండి చూడండి.
నెక్స్ట్ వచ్చేది వీటికంటే కూడా ఎక్సలెంట్ క్వాలిటీ, అంటే క్వాలిటీ ఇవి 100%, ఇవి 101%. ఇందులో ఒక 2% ఎక్స్ట్రా క్వాలిటీ.
ఓకే
ఇవి వచ్చేసి 1399 మాత్రమే.
ఓకే, 1390.
ఇవి బయట 8000 అట్లా ఈజీగా నడుస్తుంది. మీరు ఒకసారి పట్టుకొని చూడండి అండ్ ఒకసారి లైట్ శారీ లేబట్టి చూడండి ఎంత వైట్ వెయిట్లెస్ ఉందో, ఎంత మంచిగా ఉందో చూడండి.
కానీ ఇవి మనకు బయట కొనే వాళ్ళకైతే మీకు చెప్పేస్తా, ఇదైతే ఖచ్చితంగా 5,000 to 8,000 మధ్యన మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు ఈజీగా.
ఈజీగా 8000 నడుస్తుంది. చూడండి పళ్ళు చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ పళ్ళు
ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి. మనకు శారీ వచ్చేసి
చూడండి. ఇది 1399, 1399 రూపాయలు, 99 రూపాయలు.
1399.
చూడండి
వా, ఎంత మంచిగా ఉన్నాయి అసలు డిజైన్, ఎంత సూపర్ అసలు చూడండి.
ఎక్సలెంట్ కలెక్షన్. మన వాళ్ళు అసలుకి
8,000 రూపాయల చీర కేవలం 1399 రూపాయలకి. ఈ నుంచి ఏజెన్సీ, ఏజెన్సీ నుంచి హోల్సేలర్, హోల్సేలర్ నుంచి షాప్.
చాలా మంది మనకి ఏమంటారు ఎన్ఆర్ఐ, ఈ మధ్యన ఎన్ఆర్ఐస్ కూడా కాల్ చేస్తున్నారంట అక్క. అసలు ఎట్లా అంటే మా ఏమంటారు మా వర్కర్స్ అంటున్నారు అన్న అమెరికా నుంచి కూడా మనకు ఆర్డర్స్ వస్తున్నాయి అనేసి. అక్కడ వాళ్ళు కూడా, ఎందుకంటే ఈ శారీస్ మేము 10,000 8,000 మేము ఇన్స్టా పేజ్లలో తీసుకుంటున్నాం సార్, మాకు మంచి హోల్సేల్ షాప్ దొరికింది అని అనుకుంటా అంటున్నారు.
ఓ చూడు, నిజంగా బాగుంది. బ్లౌజ్ అయితే ఇక్కడ ఉంది. ఓకే, మిస్ చేసుకోవద్దండి. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ అన్నా చేయండి, స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్లో అన్నా కాంటాక్ట్ అవ్వండి.
చూడండి ఇది గోల్డ్లో
నెక్స్ట్ ఇంకోటి కూడా శారీ. ఓకే ఓకే, ఇది కూడా మనకు గోల్డెన్లో వచ్చింది, పింక్ బార్డర్, మనకు డిజైన్ మొత్తం టోటల్గా వచ్చేసింది ఇదైతే మనకు.
చూడండి, సేమ్ 1399
ఓకే చూడండి, సేమ్ 1399 చూడండి, 1399 చూడండి. ఇదైతే
పళ్ళు.
1399.
చూడండి ఎలా ఉందో చూడొచ్చు. వావ్, ఇది మెంతి కలరా గోల్డ్ కలర్ ఇది?
మనకి మెంతి గోల్డ్ అంటారు కదా, మెంతి క్రీమ్ గోల్డ్ అని. ఆ 3 కలర్స్ మిక్స్ చేస్తే ఏదైతే కలర్ వస్తుందో అది ఈ కలర్, యూనిక్ కలర్.
ఇదైతే కలర్ ఎట్లా అంటే ఇక్కడ అదే
ఒక్కొక్క ఇప్పుడు ఇది ఇందులో 3 షేడ్స్ కనిపిస్తుంది కదా, మీకు అక్కడ వేరే కనిపిస్తుంది, నాకు ఇక్కడ 24 గోల్డ్ కలర్ లెక్క కనిపిస్తుంది, మీకు మెంతి లెక్క కనిపిస్తుంది. మరి మన వాళ్ళకి ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఒకసారి కామెంట్ పెట్టండి. మీకు ఇన్ని చీరలు చూసి మీరే అలసిపోతుంటారని నాకు తెలిసి మేము చూపిస్తున్నాము.
చూడండి చాలా షైన్ బ్లౌజ్
ఇంకా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి
ఎక్సలెంట్.
బాగున్నాయి శారీస్.
అండ్
ఈసారి మాత్రం సింగిల్ పీస్ 1399 కదా.
1399.
ఓకే, 1399కి ఇంత మంచి 8000 రూపాయల చీరలు 1399.
చూడండి ఇది కూడా సేమ్ 1399.
ఓకే, 1399. ఇది కూడా శారీ వచ్చేసి ఫినిషింగ్ చూడు, బార్డర్ చూడు, ఈ శారీ చూడండి అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
చూడండి అక్క, ఇది వచ్చేసి మనకి సెల్ఫ్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ విధంగా. ఇది కూడా సేమ్ 1399 మాత్రమే, 1399 రూపాయలు మాత్రమే.
ఓకే, 1399, 1399, 8000 రూపాయల చీర చూడండి.
ఈజీగా సేల్.
వావ్, చీరలు డిజైన్స్ మాత్రం హైలైట్ అసలుకి. ఇవి 8000 మీరు ఎట్ట పెట్టి అమ్ముకుంటారు?
చూడండి
5000 ముఖ 8000 వదిలే 5000 పెట్టుకుని అమ్ముకున్నా మీకు పైసలు అమ్ముకున్నా సార్ డబల్ వచ్చేసేది.
5000 కూడా వద్దండి మన వాళ్ళకి, 3000కి అమ్ముకున్న చాలు, డబల్ డబల్ ట్రిపుల్ ప్రాఫిట్. చూడండి బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కాకుండా మనకి సెల్ఫ్లోనే వచ్చేసింది ఇది.
చూడండి. సూరత్లో పట్టు చూశారు, అలసిపోయారు మన వాళ్ళు. అండ్ ఇప్పుడు చూపించబోయే ఐటమ్ స్పెషల్ అట్లా ఎట్లా అంటే కలంకారీ శారీస్ అనేటివి మీరు డిజిటల్లో చూసారు, నార్మల్గా ఏమంటారు K3 క్లాత్లలో చూసారు, కామ్నేన్ సిల్క్లలో చూసారు, నైత్రి క్లాత్లలో చూసారు, ఏమంటారు రేయాన్ క్లాత్లలో చూసారు. ఫస్ట్ టైం మనము శివశక్తి ఫ్యాషన్ బాగా ట్రై చేసి వీవర్స్ దగ్గర నుంచి రిక్వెస్ట్ చేసి పట్టు మీద తీసుకొచ్చినాం. చూడండి Kalamkari designs చూడండి,
okay okay, Kalamkari design pattern మీద మనకు కొత్తగా లాంచింగ్ చేసిండ్రంటే చూడండి ఇదైతే మనకు.
ఓన్లీ 1499 99.
ఓకే, 1499. ఓకే
ఒక్కసారి శారీ చూడండి, అసలు ఎక్సలెంట్. అసలుకి ఈ శారీస్ ఒక్కొక్కరి పేజ్లలో మీరు ఇన్స్టాగ్రామ్లలో ఒకసారి చూసి మాకు కాల్ చేయండి.
ఓకే, నాకైతే ఓకే
చూడండి ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు నార్మల్గా ప్లెయిన్ వస్తుంది, మనకి ఈ విధంగా ఏమంటారు బార్డర్ వస్తుంది.
బార్డర్ వచ్చేసింది మళ్ళీ హ్యాండ్స్కి మన బ్యాక్.
చూడండి ఇది పళ్ళు వస్తుంది. చూడండి 99 మాత్రమే.
1400 ఎంత తక్కువ ఉంది ఇది.
ఇది కనీసం అక్క అసలు ఒక్కొక్కరి పేజీలో 8999 6999 అట్లా నడుస్తుంది, 5 ప్లేస్ కాంచెలు ఉంది. చూడండి
నిజంటే శారీ మీరు తీసుకున్నారంటే నేను చెప్తున్నా, ఒక్కసారి స్ప్రే చేయండి, ఫుల్ ఖుషి అయిపోతారు. ఈ శారీ ఈ రేటుకు మాత్రం మీరు అమ్ముకోవడానికి మీకు డబల్ త్రిబుల్ ప్రాఫిట్.
చూడండి మొత్తం మనకి శారీ మొత్తం వర్క్ వస్తుంది. చూడండి
1499 రూపాయలు.
మీరు కలంకారీ ఎన్ని క్లాత్లలోనే చూసుంటారు, బట్ పట్టు క్లాత్ మీద అయితే చూడలేదండి. ఇది మాత్రం 100%
కానీ ఈ unique design అసలు colour combination
unique designs and unique cloth variety. ఎందుకంటే మనది కొంచెం అందరికంటే యూనిక్గా ఉండాలనేసి కొంచెం యూనిక్.
బాగుంది,
1499 కట్టు చెంగు చూడండి, హాఫ్ మీటర్ కంటే కూడా 25 సెంటీమీటర్స్ వస్తుంది.
తక్కువ. కానీ శారీ మాత్రం నిజం అంటే ఒక్కసారి తీసుకొని నా మాట విని మీరు మాత్రం ఫుల్ ఖుషి కాకపోతే ఒకసారి కామెంట్ 100% షాక్ అవుతారు.
ఖుషి కాదు అసలు, మనోళ్ళు షాక్ అసలు అక్కడికి వెళ్ళినాక.
అంత బాగుంది.
అండ్ కలంకారీలోనే ఇంకొకటి కూడా
అది మినిమం మనం ఎంత మీరైతే 5000 తక్కువ 3000 అమ్మినా పర్వాలేదు, కానీ మీరు ఇంటికి తీసుకుంటే మీరు ఫీల్ అవుతారు 5000 అట్లా.
చూడండి, ఇవి కూడా కలంకారీలోనే సేమ్, కాకపోతే డిజైన్ వేరు.
ఇది కూడా సేమ్ 4. ఓకే, 1499.
చూడండి, 1499. చూడండి కలంకారీలోనే.
Okay, 1490.
అది వచ్చేసి మనకి ప్యారెట్లు ఇట్లా వచ్చినాయి కదా, కొంతమంది ఉంటారు ముస్లిమ్స్ వాళ్ళు, క్రిస్టియన్స్ వాళ్ళు, మాకు ప్యారెట్లు ఇట్లా వద్దు అని అనుకునే వాళ్ళకి ఫ్లవర్స్లలో చూడండి, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే, ఫ్లవర్స్లో. ఓకే, కొంతమంది ఫ్లవర్స్లో బాగా ఇష్టపడే వాళ్ళకి ఫ్లవర్ ప్యాటర్న్లో కూడా తీసుకొచ్చిండ్రు.
చూడండి ఫ్లవర్ సేమ్, ఇది కూడా ఫ్లవర్ కలంకారీలో బటర్ఫ్లై ఫ్లవర్ కలంకారీ.
ఇది ఓ బటర్ఫ్లై.
చూడండి అసలు ఎక్సలెంట్ కలర్స్, డిజైన్స్.
ఓకే చూడండి, డిజైన్ కూడా చాలా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ మనకు యూనిక్. మెయిన్ గోల్డ్ కాదు ఇది, మనకు ఏమంటారు మెంతివి కాదు.
మన వాళ్ళు కట్టుకున్నారనుకో, ఏదైనా ఫంక్షన్స్కి మీరు వియర్ చేసుకుని వెళ్తే ఖచ్చితంగా 10 మంది అడుగుతారు మిమ్మల్ని ఎక్కడ తీసుకున్నారని.
ఎక్కడ తీసుకు ఖచ్చితంగా యూనిక్ ఉంది అసలు శారీ.
వాళ్ళకనండి నేను తెచ్చిస్తానని అనండి, మీరు ఇంత మార్జిన్ పెట్టుకొని మీరు తీసుకోండి.
ఎక్కడి నుంచి అంటే మీరే పెట్టుకొని మీరే మార్జిన్. నిజంగా సింగిల్ పీస్ కొనుక్కొని 3000 అని చెప్తే ఎవరైనా అడిగితే మళ్ళీ మేము కొనేస్తాం ఈజీగా.
చూడండి బ్లౌజ్ ఈజీగా. చూడండి ఇవన్నీ కలెక్షన్స్ ఒక్కటి చెప్తున్నా, శివశక్తి ఫ్యాషన్ నుంచి ప్రతి ఒక్కరిని కాల్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు మేము డబల్ మార్జిన్కి అమ్ముకుంటున్నాం అని అంటున్నారు.
శారీ కూడా అంత బాగుంది.
అలాగే అమ్ముకోండి. ప్రతి ఒక్క శారీ కూడా మీకు చాలా ఫ్యాబ్రిక్ మేము తక్కువకి ఇస్తున్నాం, కానీ బయట షాపింగ్ మాల్, ఇన్స్టా పేజీలు, యూట్యూబ్లలో చూసి అక్కడ చూసి చెక్ చేసారండి, ఛాలెంజింగ్ ప్రైస్ అక్కడ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను చెప్పిన ప్రైస్ మీకు సింగిల్గానే హోల్సేల్గానే ఛాలెంజింగ్ ప్రైస్ మన దగ్గర.
ఓకే చూడండి, ఒక చీర ఫ్రీ ఇదే దానికి వచ్చిందంటే ఇంతకన్నా ఇంకా ఏం లేదు మనకు.
ఖచ్చితంగా
నిజంటే చాలా మంది పోయినసారి వీడియోలో, ఫస్ట్ సారి వీడియోలో, సెకండ్ సారి వీడియోలో కూడా వన్ పీస్ ఇచ్చినప్పుడు చాలా లాభాలు పడినారు.
ఖచ్చితంగా.
సెట్ వైజ్ కూడా అందరు ఖాళీ చేసినారు. సెట్ వైజ్ కూడా చాలా లాభాలు వచ్చినాయి. మీరు కూడా తీసుకుని 4 రూపాయలు మీరు కూడా సంపాదించుకోవాలని కోరుకుంటున్నా. చాలా టైం అయిపోయింది మీకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా thank you so much.
Thank you అండి, thank you,
మీరు బిజీ ఉన్నా కూడా మన వాళ్ళ గురించి వీడియో తీస్తున్నారు. Thank you so much.
thank you.